హలో అండి, welcome back to our channel. చాలామందికి wishlink అంటే ఏంటో తెలియదండి. సో wishlink ద్వారా మనీ వస్తాయని కూడా చాలామందికి తెలీదు. చాలామంది ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ప్రొడక్ట్స్ కొని సేల్ చేస్తూ ఉంటారు కదా. మీరు ఏమనుకుంటారు, వీళ్ళు ఇలా చేయటం వల్ల వాళ్ళకి మనీ వస్తాయా ఏంటి అసలు అని చెప్పి మీరు చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా. సో నేను ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మనం ఇప్పుడు wishlink ద్వారా మనీ వస్తాయండి. అందుకని చెప్పి సెలబ్రిటీస్ అయినా ఇంకా లేదా నార్మల్ పీపుల్స్ అయినా ఇప్పుడు చాలామంది ప్రొడక్ట్స్ కొని ఇన్స్టాగ్రామ్లో ఆర్ యూట్యూబ్ షార్ట్స్లో మెన్షన్ చేస్తూ ఉంటున్నారు కదా, కమెంట్ ఫర్ లింక్ అని చెప్పి లింక్ అని మనం కమెంట్లో పెట్టగానే మనకి డైరెక్ట్గా ప్రొడక్ట్ అనేది వస్తుంది కదా. మనం ఆ ప్రొడక్ట్లోకి వెళ్ళి ఆ బై చేస్తే ఏంటంటే వాళ్ళకి కమిషన్ వస్తుంది. ఎలా వస్తుంది అసలు ఏంటి అని చెప్పి నేనైతే ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు మనం ఏదైనా ప్రొడక్ట్ తీసుకున్నాం అనుకోండి, ఎక్కడ మీషోలో కానీ లేకపోతే ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ ఏదైనా సరే ఎక్కడైనా సరే ఇప్పుడు మనం ప్రొడక్ట్ ముందైతే మన మనీ పెట్టే మనమైతే ప్రొడక్ట్ తీసుకోవాలండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనైతే మీషో ఓపెన్ చేస్తాను చూడండి. సో నేను మీషోలోని మనం ఇప్పుడు ఏదన్నా కొనాలి అనుకోండి, ఇప్పుడు మనం దేని గురించి అయినా రివ్యూ చేయాలన్నా ఏదన్నా చేయాలన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఈ ప్రోడక్ట్ కొన్నాను కదా, సో నేను ఈ ప్రోడక్ట్ కొన్నాను కదా, సో ఈ ప్రోడక్ట్ ఇక్కడ షేర్ ఆప్షన్ అని ఉంటుందండి. ఇక్కడ ఇది అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది ప్రజెంట్. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది కదా, ఇది ఇక్కడ చూడండి షేర్ ఉంది కదా, షేర్ ఆప్షన్ పెట్టి కాపీ చేసుకోవాలండి. ఫస్ట్ ఇక్కడ షేర్లోకి వెళ్ళి కాపీ చేసుకోవాలి లింక్. ఇప్పుడు ఈ లింక్ అన్నది మనము wishlink అనేది ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. సో విష్ లింక్లోకి వెళ్ళి మనము ఇక్కడ చూడండి అకౌంట్, ఇది కూడా ఏంటంటే ఇప్పుడు wishlink మీకు అకౌంట్ ఉండాలి అంటే ఏం చేయాలంటే మీకు మినిమం ఇన్స్టాగ్రామ్లో 2000 ఫాలోవర్స్ ఉండాలి, అలానే యూట్యూబ్లో వచ్చేసి 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలండి. అప్పుడే మనకి wishlink అన్నది మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఓకేనా? అడుగుతుందనమాట ఇక్కడ యూట్యూబ్ లింక్ కానీ wishlink యూట్యూబ్ కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్ కానీ మనం లింక్ చేయాలన్నమాట దానికి. సో దాన్ని లింక్ చేయాలంటే దానికి కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట. ఆ రూల్స్ ఏంటంటే యూట్యూబ్లో వచ్చేసి 1000 సబ్స్క్రైబర్స్ అయినా ఉండాలి, లేదు అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో 2000 ఫాలోవర్స్ అయినా ఉండాలి. సో ఈ రెండు ఉంటే కనుక మనం ఏ ప్రొడక్ట్స్ అయినా తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం మీషోలో ఏంటంటే కొన్ని ప్రొడక్ట్స్ కొని మనం రిటర్న్ చేసామనుకోండి, కొన్ని రోజులకి మన అకౌంట్ బ్లాక్ అవ్వటం కానీ లేకపోతే ఇంకా అది సైట్ ఓపెన్ అవ్వకపోవటం కానీ జరుగుతుంది కదా. సో మనం wishlink ద్వారా ఏంటంటే ఎన్ని ప్రొడక్ట్స్ అయినా సరే ఆర్డర్ చేసుకోవచ్చు. ఆర్డర్ చేసుకొని రిటర్న్ పెట్టినా కూడా ఏమవ్వదు. సో ఎందుకంటే మనం wishlink ద్వారా చేస్తాం కాబట్టి మనకి ఏ ప్రాబ్లం ఉండదు ఫ్యూచర్లో కూడా. సో ఎన్ని ప్రొడక్ట్స్ కావాలంటే అన్ని ప్రొడక్ట్స్ మనం ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. సో ఆర్డర్ చేసుకున్న తర్వాత ఆ లింక్ తీసుకురావాలి. ఆ లింక్ తీసుకొచ్చి ఇక్కడ చూడండి హోము, my shop, అలానే ఇలా ఉంది కదా, బ్రాండ్స్ అనలిటిక్స్లో ఉంటుంది కదా, సో ఇలా ఉంటుంది అనమాట. సో ఏం చేయాలంటే మై షాప్లోకి వెళ్ళాలండి. మై షాప్లోకి వెళ్ళి చూడండి, నేను ఆల్రెడీ ఏమేమి ప్రొడక్ట్స్ తీసుకున్నానో అవన్నీ ఇక్కడ పోస్ట్ చేశాను చూడండి. కలెక్షన్స్ అలానే సింగిల్ ప్రొడక్ట్స్ కావాలంటే సింగిల్ ప్రోడక్ట్ని కూడా మనం ప్రమోట్ చేయొచ్చు అనమాట. సో కలెక్షన్ దేని గురించి, home products, baby kids గురించి, శారీస్ అలా అని చెప్పి మనం క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పోస్ట్స్ అని ఉంది కదా, ఇక్కడ ప్లస్ బటన్ అయితే క్లిక్ చేయండి. ప్లస్ బటన్ క్లిక్ చేసినప్పుడు ఇన్స్టాగ్రామ్ పోస్ట్ పెడుతున్నారా, లేకపోతే యూట్యూబ్ పోస్ట్ పెడుతున్నారా, ప్రొడక్ట్ కలెక్షన్సా, సింగిల్ ప్రొడక్ట్. ఒకవేళ మీరు సింగిల్ ప్రొడక్టే పెట్టుకోవాలనుకుంటే సింగిల్ ప్రొడక్ట్ని సెలెక్ట్ చేయండి. లేదు మేము ప్రొడక్ట్ కలెక్షన్స్ అంటే మల్టిపుల్ మనం పెడుతున్నాం అనుకో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హోమ్ గాడ్జెట్స్ తీసుకున్నాం అనుకోండి, మనకి చాలా ఉంటాయన్నమాట. మనం ఏదైతే తీసుకుంటామో అవన్నీ లింక్స్ అన్నీ ఇక్కడ పేస్ట్ చేసుకోవచ్చు. What you want to call this collections, మనం ఏం పెడతాం, హోమ్ ఫైండ్స్ అను లేకపోతే హోమ్ ప్రొడక్ట్స్ అనో పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మనం add manually or auto generator, అదే జనరేట్ అవుతుంది. సో యాడ్ కలెక్షన్స్ అని చెప్పి ఇక్కడ ప్రొడక్ట్ లింక్ అని ఉంది కదా, మనం ఏదైతే లింక్ కాపీ చేసామో ఆ లింక్ని పేస్ట్ చేయండి. సో మనం ఇప్పుడు పెట్టేది హోమ్ ప్రొడక్ట్స్ కాదు కాబట్టి కిడ్స్ ప్రొడక్ట్స్ కాబట్టి కిడ్స్ ప్రొడక్ట్స్ అని పెట్టి ఇక్కడ టైప్ చేసుకోండి. ఏంటంటే ఇలా మనం కలెక్షన్కి నేమ్ ఇచ్చామంటే ఏంటంటే ఎవరైనా మన wishlink ఓపెన్ చేస్తే వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది అనమాట ఓపెన్ చేయగానే. So convert and add photos అని ఉంది కదా, సో ఇలా కన్వర్ట్ అవబోతుంది. మీకు ఇంకా నెక్స్ట్ ప్రొడక్ట్ ఏదన్నా మనం కాపీ చేసుకున్నామంటే ఇక్కడ చూడండి యాడ్ అనదర్ ప్రొడక్ట్ అని మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఇంకొక లింక్ ఇవ్వచ్చు అనమాట అలా. సో ఓకేనా, ఇలా బ్యాక్ వస్తే బ్యాక్ వస్తుంది ఇంకా అలా. ఇప్పుడు ప్రొడక్ట్ కలెక్షన్లోకి వెళ్ళండి. ఇక్కడ కిడ్స్ ప్రొడక్షన్స్ కాదు, ప్రొడక్ట్స్ ఇక్కడ లింక్ అయితే పేస్ట్ చేయండి. So convert and add product అని ఉంది కదా, ఇప్పుడు చూడండి ఇక్కడ మీషో ఫ్లాట్ 12% ఆఫ్ అని ఉంది కదా. ఇక్కడ చూడండి preview collection wishlink. So ఇప్పుడు మనకి ఇక్కడ డైరెక్ట్గా చూపిస్తుంది కదా, ఏమని చూపిస్తుంది, 214 పడుతుందని చూపిస్తుంది. ఇక్కడ పబ్లిక్ కలెక్షన్ wishlink అని చెప్పి కొట్టండి. ఇక్కడ కొడితే ఏమవుతుందంటే ఇంకో చూడండి, congratulation wish links copied successful, so share your wishlink అని వస్తుంది కదా. అప్పుడు మనం ఆ విష్ లింక్ని కనుక కాపీ చేసి వేరే వాళ్ళకి ఎవరికైనా సెండ్ చేసామనుకోండి, వాళ్ళు సెండ్ చేసి వాళ్ళు కనుక ఒకవేళ మన లింక్ ద్వారా వాళ్ళు ఎవరైనా కొనుక్కున్నారనుకోండి, మనకి కమిషన్ వస్తుందన్నమాట. నేను చూపిస్తాను ఇక్కడ చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంతకుముందు నేను ఇక్కడ పెట్టి చూడండి ఎంతమంది క్లిక్స్ చేశారు అని కూడా ఇక్కడ క్లియర్గా వస్తుంది. ఇక్కడ చూడండి, నేను పార్టీ వేర్ శారీస్ పెట్టాను. ఇక్కడ పార్టీ వేర్ శారీస్ నుంచి చూడండి ఫస్ట్ బేబీది పెట్టాను కదా, దాని నుంచి ఫ్లాట్ 0.5% వస్తుంది అనమాట. అక్కడ మనం మెన్షన్ చేసే అంటే కాస్ట్ని బట్టి, ఇప్పుడు అది 80 రూపీస్ ఉందనుకో దాన్ని బట్టే వస్తాయి. ఇప్పుడు మీరు 1000 రూపీస్ పెట్టారనుకోండి, 1000 రూపీస్కి తగ్గట్టు అంత కమిషన్ వస్తుంది అనమాట. సో ఇవన్నీ ఫ్లాట్ 0.5% వస్తుంది. చూడండి క్లిక్స్ వచ్చేసి ఇక్కడ 20 ఇలా.
ఇలా ఎంతమంది క్లిక్ చేశారని చెప్పి ఉంటుందన్నమాట. జస్ట్ క్లిక్ చేస్తున్నారు అంతే, బట్ కొనట్లేదు. కొంటే ఎలా తెలుస్తుందంటే మనకి ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ ఉన్న చూడండి, ఇది చూడండి 101 క్లిక్స్ వచ్చాయి కదా. ఇదిగో చూడండి, పొటెన్షియల్ రిటర్న్స్ 45 to 55 commission ఇలా ఉంటుందన్నమాట. వ్యూ కమిషన్స్ ఇక్కడ చూసుకుంటే మనకి క్లియర్గా అన్నీ కనిపిస్తాయండి. నేను చూపిస్తాను ఉండండి, మీకు క్లియర్గా ఉంటుంది. ఎనలిటిక్స్లోకి వెళ్ళండి. ఇక్కడ ఎనలిటిక్స్ ఉంది కదా, ఇక్కడ ఇగో చూడండి, క్లిక్ లింక్స్ అని చెప్పి 4 అంటాయి. ఇప్పుడు ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేశారనుకోండి, ఇక్కడ ఆర్డర్ అని ఎంతమంది ప్లేస్ చేశారని చెప్పి కూడా ఇక్కడ ఉంటాయి. ఇక్కడ నాకు టుడే ఏం లేవు, ఎస్టర్డే ఏం లేదు, లాస్ట్ 1 మంత్ నేను చూపిస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది క్లియర్గా. చూడండి, లాస్ట్ 1 మంత్లో క్లిక్స్ అయితే 343 వచ్చాయి, ఆర్డర్ ప్లేస్డ్ వచ్చేసి 8 వచ్చాయి. సో యావరేజ్ ఆర్డర్ వాల్యూ వచ్చేసి 273 వచ్చిందండి యావరేజ్, ఓకేనా. ఆర్డర్ అమౌంట్ వచ్చేసి ఇక్కడ చూడండి 2.19K అని ఉంది కదా. సో చూడండి ఇక్కడ బ్రాండ్ వైజ్ నేను మీషో నుంచి ఎక్కువ తీసుకుంటున్నాను కాబట్టి బ్రాండ్ వైజ్ నాకు ఎంత ఇస్తుంది, 36 రూపీస్ ఇస్తుంది. అదే ఛానల్ వైజ్ చూసుకుంటే ఛానల్ వైజ్లో కూడా మనం చూసుకోవచ్చండి, కలెక్షన్స్ ద్వారా వస్తుందా లేకపోతే సింగిల్ ప్రొడక్ట్స్ మనం నేమ్ ఇస్తాం కదా, సింగిల్ ప్రొడక్ట్ ద్వారా వస్తుందా, ఇన్స్టా రీల్ ద్వారా వస్తుందా, యూట్యూబ్ షార్ట్స్ మనం యూట్యూబ్ షార్ట్స్లో పెట్టామనుకోండి షార్ట్స్ నుంచి వస్తుందా, యూట్యూబ్ వీడియోలో పెడితే యూట్యూబ్ వీడియో నుంచి వస్తుందా అని చెప్పి క్లియర్గా ఉంటుందని చెప్పి చూడండి. ఇక్కడ కలెక్షన్స్లోకి వెళ్ళండి. కలెక్షన్లోకి వెళ్తే హోమ్ ప్రొడక్ట్స్లో నుంచి చూడండి క్లిక్స్ ఎన్ని వచ్చాయో ఇంకో చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ క్లిక్స్ వచ్చేసి 12 క్లిక్స్ వచ్చాయి, కానీ ఎవరో ప్లేస్ చేయలేదు. నెక్స్ట్ ఇది కూడా అంతే, 12 క్లిక్స్ వచ్చాయి, ఎవరు ఆర్డర్ ప్లేస్ చేయలేదు. ఇక్కడ చూడండి హ్యాండ్ బేటర్ ఉంది కదా, సో దాన్ని 13 మెంబర్స్ క్లిక్ చేశారు అండ్ కొన్నారు కూడా, అందుకని చెప్పి నాకు దాని నుంచి 1.3 వచ్చిందండి. సో ఇలా అనమాట, మనం ఏ ప్రోడక్ట్ అయినా సరే కాపీ చేసుకొని ఇక్కడ పెట్టామంటే మనం wishlink నుంచి షేర్ చేస్తే కనుక మనకు కమిషన్ వస్తుంది. అందుకే చాలామంది ఇప్పుడు మనం ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఇన్స్టాగ్రామ్లో చాలామంది డ్రెస్సెస్ అని ఇంక అన్నీ ఎవ్రీథింగ్ పోస్ట్ చేస్తున్నారు కదా, సింగిల్ ప్రోడక్ట్ చూపిస్తున్నారు అండ్ wishlink లింక్ ఇస్తున్నారు కదా, ఆ లింక్ మనం ఓపెన్ చేసి బై చేస్తే ఏంటంటే కమిషన్ వస్తుందండి. డైలీ కనుక మీరు వీడియోస్ పోస్ట్ చేస్తే కనుక డైలీ బాగా వస్తుందండి మనకి. ఎక్కువ ఎంతమంది క్లిక్ చేస్తే అంత వస్తుందండి. మీకు వచ్చిందా అని చెప్పి మీకు డౌట్స్ ఉంటుంది కదా. సో నాకైతే ఇది అండ్ ఇంకోటి వచ్చేసి ఇదైతే ఎవ్రీ మంత్ 10కి అయితే మనకి అకౌంట్లోకి క్రెడిట్ అవుతుందండి. నేను రీసెంట్గానే స్టార్ట్ చేశాను యూట్యూబ్, నాకు తక్కువ సబ్స్క్రైబర్సే ఉన్నారు. బట్ నేనైతే ప్రొడక్ట్స్ తీసుకొని నేను ఇలా wishlink ద్వారా నేర్చుకొని అన్నీ నేర్చుకొని నేను లింక్స్ పెట్టానండి. సో నేను స్టార్టింగ్ కాబట్టి నాకు స్టార్టింగే ఇంత వచ్చాయండి, నేను డైరెక్ట్గా పెట్టాను. సో సో చూడండి, నాకు నిన్ననే మనీ అన్నది క్రెడిట్ అయ్యాయండి. ఎవ్రీ మంత్ 10thకి మనకి wishlink అయితే మనకైతే మనీ అయితే వేసేస్తుందండి. ఇది ఫేక్ కాదు, జెన్యూన్ యాప్ అండి. మనం పర్ఫెక్ట్గా కనుక డైలీ కనుక చేసుకుంటే కనుక మనకి మంచి ఇన్కమ్ వస్తుందండి. ఇంట్లో ఉండేవాళ్ళు, పిల్లల్ని చూసుకుంటూ హౌస్ వైఫ్ లాగా ఉండేవాళ్ళు అయితే ఇది బెస్ట్ అండి. అసలు మంచిగా ప్రొడక్ట్స్ తీసుకోండి. మనం ఫస్ట్ ప్రొడక్ట్స్ తీసుకునేటప్పుడు మన మనీ పెట్టే తీసుకోవాలండి. సో మనం రిటర్న్ వేసిన తర్వాత మనకి మనీ అయితే ఆటోమేటిక్గా వస్తాయి, ఏమి కట్ అవ్వండి. మనం ఎన్ని ప్రొడక్ట్స్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు, కానీ మన డబ్బులతోనే మనము కొనుక్కోవాలన్నమాట. మీషో అయితే మనకి ఫ్రీగా ఏమీ పంపించదు. సో మీరు ఏ ప్రొడక్ట్స్ అయితే చేయాలనుకుంటున్నా ఆ ప్రొడక్ట్స్ అన్నీ మనమే కొనుక్కోవాలి. కొనుక్కున్న తర్వాత ఆ లింక్స్ ఉంటాయి కదా, మనం ఏమేమి కొన్నామో ఆ లింక్స్ మొత్తం పేస్ట్ చేయాలి. సో తర్వాత రిటర్న్ పెట్టుకోవచ్చు అండి, అన్నీ రిటర్న్ పెట్టొచ్చు. ఓకే, రిటర్న్ పెట్టి ఆ లింక్స్ అన్నిటిని మనం కాపీ చేసి ఇలా పోస్ట్ చేసి యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఆ లింక్ పెట్టినారంటే మన లింక్ ద్వారా ఎవరైనా ఓపెన్ చేసుకుంటే మనకైతే కమిషన్ వస్తుంది. సో చూడండి, నాకు నిన్ననే క్రెడిట్ అయిందండి. దీంట్లో కూడా ట్యాక్సెస్ కట్ అవుతాయండి, ట్యాక్సెస్ ఉంటాయి. సో చూసుకోండి, ఇక్కడ అన్ని క్లియర్గా ఉంటుందండి మనకి పే అవుట్లో. సో ఇక్కడ చూడండి, నాకైతే నిన్ననే పడ్డాయండి. 341 అయితే నాకు క్రెడిట్ అయ్యాలి. అండ్ లాస్ట్ మంత్ అయితే నాకు జస్ట్ 27 రూపీసే వచ్చాయండి. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, చూడండి 27 రూపీసే వచ్చాయి. అలా ఇక్కడైతే 320 రూపీస్ అలా కన్ఫర్మ్డ్ కమిషన్స్ అని చెప్పి 320. మనకి అసలు యాక్చువల్గా ఎంత వస్తున్నాయంటే 503. దాంట్లో అడ్జస్ట్మెంట్ అని, యాక్చువల్ రిటర్న్స్ అని, రిటర్న్ చేసిన ప్రొడక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు ఒకవేళ మనం మన లింక్ ద్వారా వేరే వాళ్ళు తీసుకుంటారు, ఓకే, తీసుకున్నప్పుడు మనకి మనీ అన్నది ఇక్కడ కమిషన్ అన్నది వస్తుంది. కానీ వాళ్ళకి నచ్చకపోయి వాళ్ళు రిటర్న్ పెట్టారనుకో, ఆ రిటర్న్ కూడా కట్ అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి బ్రాండ్ ఏం చేస్తుందంటే, మనం ఇప్పుడు మీషో నుంచి తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనకి ఈరోజు ఒక 30 మంది బుక్ చేసుకున్నారు అనుకోండి, దానికి ఎంతో కమిషన్ ఒక 10 రూపీస్ వచ్చింది అనుకోండి. సో 10 రూపీస్ కూడా అది క్యాల్కులేట్ చేస్తుంది అనమాట. మీషో మంత్ ఎండ్ వరకు చూస్తుంది అనమాట. ఇప్పుడు 1 వీక్ తర్వాత కొంతమంది రిటర్న్ పెడతారు. సో రిటర్న్ పెట్టిన తర్వాత కూడా మనకి ఆ రిటర్న్ పెట్టిన కమిషన్ కట్ చేసుకొని మనకు వచ్చిన ఎంతైతే ఎవరైతే ఉంచుకుంటారో ఆ కమిషనే మనకి ఇస్తుంది. అందుకని చెప్పి ఎవ్రీ మంత్ 10th లోపు మనకైతే మనీ కన్ఫామ్గా క్రెడిట్ అవుతాయండి. 10వ తారీఖు అయితే మనకి కన్ఫామ్గా మనీ అయితే క్రెడిట్ అవుతాయి. సో అన్నీ చూసుకొని బ్రాండ్ అన్నది కన్ఫర్మ్ చేస్తుంది అనమాట, ఎంత కమిషన్ వస్తుందని చెప్పి. దాంట్లో ట్యాక్స్ ఇంకా రిటర్న్ ఎవరైతే పెట్టారో వాటన్నిటిని కట్ చేసుకొని మనకి ఎంత మనీ వస్తుందో అంత అయితే క్రెడిట్ చేస్తుంది. సో చూడండి, అసలు పర్ఫెక్ట్ అండి. అసలు హౌస్ వైఫ్కి అయితే ఇది బాగా యూజ్ అవుతుందండి. మనం కొత్త కొత్త ప్రొడక్ట్స్ మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ దేంట్లోనైనా సరే ప్రొడక్ట్స్ మంచి మంచి కనుక మనం రివ్యూ చేస్తే కనుక ఆ లింక్స్ కనుక పోస్ట్ చేస్తే మనకు మంచి ఇన్కమ్ వస్తుందండి. హౌస్ వైఫ్ అయితే ఇంట్లో ఉండే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఇది జెన్యూన్ యాప్ అండి, అసలు ఫేక్ అయితే కాదు. మీరు ఎవరైనా ఇలా చేయాలనుకుంటే మాత్రం ఇలా చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకైతే కమెంట్ చేయండి, ఓకేనా. చాలా యూస్ఫుల్ యాప్ అండి, మనీ కూడా వస్తాయి. ఇంట్లో ఉండే వాళ్ళందరికీ ఇదైతే బాగా యూజ్ అవుతుంది, ఓకేనా. ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా సరే నాకైతే కమెంట్ చేయండి, నేను వాటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. ఓకే, ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ యూస్ఫుల్ వీడియోస్ కావాలో నాకైతే కమెంట్ చేయండి. Okay, thank you for watching.